బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సాక్షి బేహన్ ద్వారా అజ్ఞానపు బంధనాలు, ఆత్మ యొక్క లోతైన సంబంధము, దీని గురించిన విషయము సాక్షి బేహన్ ద్వారా నిన్న ఒక పార్టులో కొంత ఉదాహరణలతో సహా మనము తెలుసుకున్నాము. అజ్ఞానం వల్లే ఈ యొక్క బంధనాలను మనం బంధించుకొని ఉంటూ ఉంటాం. అజ్ఞానం అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. ప్రజల్లో అజ్ఞానం అంటే అవిద్య అన్న సంగతి లేనే లేదు. కనుక అజ్ఞానం అనేది పెరిగిపోయింది. ఇక్కడ చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. విద్య ఏంటి, అవిద్య ఏంటి, జ్ఞానం ఏంటి, అజ్ఞానం ఏంటి అని తెలుసుకోనంత వరకు వాటి ద్వారా వచ్చేటువంటి బంధనాలను తొలగించుకోలేరు. ఎందుకంటే ఇప్పుడు మనము కామ, క్రోధ, లోభ, మోహ విషయ వాసనలో ఉన్నట్టయితే ఆ కోరికలు తీర్చుకోవటంలోనే నిమగ్నమయ్యి ఉంటే ఉంటే అవి పూర్తిగా మన్ని బానిసలుగా చేసేస్తూ ఉంటాయి. వాటికే మనము ఆశ్రయం ఇస్తూ ఉంటూ ఉంటాము. దానికి ఎంత ఆశ్రయం ఇస్తామో అంతగా అవి ప్రబలిపోతూనే ఉంటూ ఉంటాయి. అంతగా పెరుగుతున్న కొద్దికి మనసు అటువైపుకే వెళుతూ ఉంటుంది. అంటే అటువైపుకి వెళ్ళనివ్వండి, నెమ్మదిగా ఆ మనసు తన స్థానంలో స్థిరపడుతుంది అనుకుని అలాగే వదిలేస్తే అక్కడే ఆగిపోతూ ఉంటుంది మీ పురుషార్థము. కానీ జ్ఞాని పురుషార్థి ఆత్మలు అలా అనుకోరు కదా. కళ్ళు మూసుకొని విషయాలను గురించి చింతన చేస్తూ ఉంటే అసలు దీని ఎక్కడ కోరిక దుఃఖానికి మూలము అని మనకి తెలుస్తూ ఉంటుంది. మనసును అదుపులో పెట్టుకోనుగలము. అటువైపు భావవేశాల్లో మనము కొట్టుకుపోకుండా చూడనుగలము. మరింత అవి అటువైపుకు పోతూ ఉంటే మనసు బలంగా అయిపోతూ ఉంటుంది. అది అందులోనే బలంగా మారుతుంది. ఎంత బలంగా మారుతుంది అంటే పూర్తిగా మునిగి అదే ప్రపంచమైపోతూ ఉంటుంది. కాబట్టి ఇది అసాధ్యము, దీని నుండి బయటపడటం అనే స్థితికి చేరుకుంటూ ఉంటారు. ఈ విషయాలన్నింటినీ మరి నిషేధించకపోతే, వీని అర్థం తెలుసుకోకపోతే మీకు ఆత్మ అనుభూతి పొందటం కూడా చాలా కష్టమవుతుంది. మీరు కేవలం దాని గురించి చర్చించే స్థాయిలోనే ఉండిపోతారు. కేవలం చర్చ విన్నారు, విన్నంత మాత్రాన రాదు. అర్థం చేసుకోవాలి, దాన్ని ధారణ చెయ్యాలి, అనుభూతి పొందాలి. అనుభూతి చెందకపోతే పవర్ అనేది రానే రాదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు మరి? ఇప్పుడు చూడండి, ఒంటెని కొయ్య తాడుకి కట్టేయాలి, కానీ తాడు తీసుకురాలేదు. ఎలాగా అనుకున్నాడు. దాని మనసులో ఏముంది, నన్ను కట్టలేదు అని ఒంటె అలాగే ఉంది. నిన్న దానిలో మన కథ విన్నాం కదా.
కాబట్టి ఒంటె ఊరికే ఆయన యాక్షన్ చేసి నిజంగా కట్టేసినట్టు ఆయన నటించిన అవటంతో ఒంటె అనుకున్నది నన్ను కట్టేశాడు అని, అదే చేయలేదు కదా అన్న అది కట్టలేదు అనుకున్నది. అట్లాగే మనకు కూడా మనము నిజంగా వాటి వైపు ఉంటూ ఉంటే బందీకృతమైపోతూ ఉంటూ ఉంటాము. అంటే తనను తాను బంధించబడిపోయి ఉంటూ ఉంటారు. అలాగే మనిషి కూడా ఏది సత్యం కాదో దాన్ని సత్యంగా నమ్మి కూర్చున్నాడు, తన్ను తాను బంధించుకొనే కూర్చున్నాడు. అదే కాబట్టి ఈ విషయం ఏమిటంటే మీరు ఇక్కడ బంధించబడలేదని తెలుసుకున్న వెంటనే నేను అది అలాగే మంచిది నమ్మకంగా కూర్చున్నాను అనుకుంటారు. ప్రపంచం మనల్ని ఎప్పుడూ బంధించలేదు, మనమే దానికి బందీకృతం అవుతూ ఉంటాము, మనమే పట్టుకొని కూర్చున్నాము. మనము బేహద్దు ఆత్మలము అనేటువంటి భావాన్ని మర్చిపోయి, విషయం మర్చిపోయి హద్దు ఆత్మలుగా భావిస్తూ ఉన్నాము, లిమిట్లో ఉండిపోతూ ఉన్నాం. ఇలా మీలో ఉన్నటువంటి అపారమైన శక్తులు మీరు తెలుసుకోలేని కారణం వల్ల దాన్ని ఆధీనమై ఉంటూ ఉంటారు. కానీ నా లోపల అనంతమైన సూర్యుల ప్రకాశం ఉంది, అనంతమైన పవర్స్ ఉన్నాయని పదే పదే బాపూజీ మనకు చెప్తూ ఉన్నారు. దాన్ని నమ్మి దాన్ని సంకల్పం చేస్తూ ఉంటే ఆ అనంతమైన విశ్వశక్తులు మనము పొందే ఉంటాము, మన లోపలికి జాగృతం అవుతూ ఉంటూ ఉంటాయి. మీరు పరం పరం పరమాత్మలు, మీ లోపల పరం ప్రకాశము ప్రకాశిస్తూ ఉన్నది అని మీరు ఎందుకు ఆ విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు? అద మర్చిపోయాము అంటే జడత్వంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. చైతన్యంలో ఉంటే పవర్ అనేది వస్తుంది. అనాత్మ వైపు మీ మనసు మొగ్గు చూపదు అప్పుడు. కాబట్టి ఈ విషయం మీరు అవగాహన చేసుకోండి. నేను బేహద్దు ఆత్మని, అనంతమైన శక్తి కలిగినటువంటి అనంతమైన ఆత్మను అనే పట్టుకొని ఉంటే మరి అపరిమితంగానే మన పవర్సు, బేహద్దు పవర్స్ మన లోపల వస్తూ ఉంటాయి. వేదాంతంలో కూడా చెప్పారు, ఆత్మను అఖండంగా అపరిమితంగా పరిగణించాలి అని. ఎందుకంటే ఆత్మ యూనివర్స్ అన్నమాట. యూనివర్స్ అంటే హద్దు కాదు కదా, బేహద్దు. దీన్ని మనం పదే పదే తెలుసుకోవాలి, విషయాన్ని అర్థం చేసుకోవాలి. వేదాంతం ఏం చెప్తుంది అంటే నువ్వు ఒక ఆత్మవు, అఖండమైన తేజోస్వరూపము, అవినాశి అమర్ ఆత్మవు అని అనుకొని తెలుసుకొని దాన్ని భావిస్తూ ఆ స్వరూపంలో ఉంటే మనమందరం బ్రహ్మస్వరూపము అవుతూ ఉంటాం. మనం బ్రహ్మము, బ్రహ్మము అంటే పరిమితం కాదు కదా. మరి ఎప్పుడు పరిమితంగా భావిస్తూ ఉంటే అక్కడే ఉండిపోతూ ఉంటాం. ఎప్పుడైతే ప్రపంచాన్ని భ్రమగా భావిస్తామో మరి ఇక్కడే ఉండిపోతూ ఉంటాం. భ్రమ కాదు, మన బ్రహ్మ స్వరూపము అనుకోవాలి. ఇలా విజువలైజేషన్ చేసుకోవాలి. ఈ బంధన ఇల్యూజన్, మాయ కనుక ఈ యొక్క బంధన భ్రమ అనేదాన్ని వదిలేయాలి. సచ్చిదానంద స్వరూపమే పరమ సత్యం. ఆ సత్యాన్ని తెలుసుకోండి. కాబట్టి ఇక్కడ అంటున్నారు కదా, మనం ఎప్పుడైతే జీవబుద్ధిలో ఉంటామో జీవాత్మ మాత్రమే పరిమితమైనది. ఎందుకంటే దాని కారణంగానే, జీవబుద్ధి కారణంగానే మనం ఈ యొక్క వైవిధ్యాన్ని చూస్తూ ఉన్నాము, దైవత్వాన్ని చూస్తూ ఉన్నాము. అప్పుడు మనము పూర్తిగా బేహద్దుగా అయిపోతాం. ఏదైతే ద్వైతాన్ని చూస్తూ ఉన్నామో నీది నాది అనిపిస్తూ ఉంటుంది. సరైన విధంగా అద్వైతంగా ఉంటే నీది నాది అనేది మనకు అన్నీ కూడా ముగిసిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే మనము జీవబుద్ధి నుండి ఆత్మబుద్ధి వైపుకు ప్రయాణం చేస్తూ ఉంటామో, మన ఈ యాత్రను ముందుకు తీసుకుని వెళ్తామో, అప్పుడు జీవాత్మ మాత్రమే పరిమితమై అనేది ఉండదు. జీవాత్మ అంటే పరిమితము. అదే జీవాత్మ పరమాత్మగా మారితే, ఆత్మస్వరూపము యూనివర్స్గా మారితే, బేహద్దుమైనటువంటి జ్ఞానాన్ని పొందిన వెంటనే అది జీవాత్మ నుండి పరమాత్మగా మారుతుంది. ఆత్మ మరియు పరమాత్మ సరైన రెండిటికి భేదం అనేది ఉంది. ఆత్మను తెలుసుకోవటం, ఆ పైన పరమాత్మను తెలుసుకోవటం, ఆపై తన్ను తాను పరం పరం పరమాత్మగా తెలుసుకోవటము అనేది చెయ్యాలి. కాబట్టి మీరు ఈ వేరు వేరు డైమెన్షన్లను దాటుకొని మరి వెళ్ళాలి. బుద్ధితో వేరు వేరు డైమెన్షన్లోకి ప్రవేశించగలుగుతారు. మనం దేహ బుద్ధిలో ఉన్నప్పుడు మనం నరకం యొక్క డైమెన్షన్లో కూర్చున్నామా అని అర్థం చేసుకోవాలి. దీన్ని కూడా మీరు అర్థం చేసుకునే దృష్టిలో విభజించుకోవచ్చు. ఎందుకంటే ఇదే అతి ఘోరమైన నరకం. ఇదే మనం మనల్ని హద్దులోకి తీసుకొని వచ్చి మనల్ని బంధిస్తూ ఉంటుంది. ఇందులో దుఃఖిస్తూ ఉన్నాం. సరైనటువంటిదే సచ్చిదానంద స్వరూపాన్ని తెలుసుకోండి. ఆపై ఈ జీవాత్మ యొక్క డైమెన్షన్ను మన నరకంలోని మన డైమెన్షన్ నుండి మనం భూమి మీదకి వచ్చాము. భూమి నుండి నెమ్మదిగా పై డైమెన్షన్ వైపుకు పెరిగాము, స్వర్గం వైపుకు ఎదిగాము. స్వర్గం కంటే ఆ పైన ఉన్న పరంపరం ఆత్మల డైమెన్షన్కు మనం చేరుకున్నాం. కాబట్టి ఈ యొక్క విషయం సారాంశం తాత్పర్యం ఏమిటంటే మీ శక్తికి ఊర్జాకి ఒక మార్గాన్ని ఇవ్వాలి. అది ప్రవహించటానికి మీకు ఉన్న అన్ని బంధనాలను మీరు తెంచుకోవాలి. బంధాన్ని బంధంగా అర్థం చేసుకుంటేనే అది తెగుతుంది. బంధాన్ని బంధంగా అర్థం చేసుకోలేకపోతే అది ఎప్పటికీ తెగదు. మీరు దానిలో ఆసక్తిగా ఉంటే అది ఎప్పటికీ తెగదు. మీకు ఏదైనా విషయంలోకి అపరిమితమైన ఆసక్తి ఉంటే మీరు యోగా చేయడానికి ముందు నేను ఆసక్తిని ఎలా ముగించాలో తెలుసుకోండి. యోగంలో ఆసక్తి దేనితోనైనా ఆసక్తి ఉందో, దేనితోనైనా రాగం ఉందో, అంటే ఆసక్తి, మోహము, రాగము, ద్వేషము ఇవన్నీ మిమ్మల్ని పూర్తిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సరైన విషయాన్ని మీరు అర్థం చేసుకొని కళ్ళు మూసుకొని నేను ఆత్మను చూస్తున్నాను, ఆత్మను చూస్తున్నాను అని మూడో కన్నును చూస్తున్నాను, నా ఆజ్ఞాచక్రంపై దృష్టి పెడుతున్నాను అనండి. ఆ దృష్టి కుదరదు, చింతన కుదరనే కుదరదు, అసలు కుదరదు. ఎందుకంటే మీరు మొదట మీ యొక్క ఆసక్తులపై పనిచేస్తూ ఉన్నారు. మీరు మనసు ఎక్కడ చిక్కుకుపోతుందో అప్పుడు ఆ చిక్కుకున్న మనసు ఒకవేళ శాశ్వతమైన దానితో ముడిపడి ఉంటే అప్పుడే అది మీ సత్య స్వరూపంతో ముడిపడి ఉంటే అప్పుడే మీరు దానిలో లీనమవ్వచ్చు. కానీ అది శాశ్వతమైనదని దానిలో చిక్కుకుపోయి దుఃఖిస్తూ ఉంటే మీరు ఆసక్తులను తెలుసుకోవటం చాలా ముఖ్యం. వాటి స్వస్వరూపాన్ని తెలుసుకోండి, వాటి స్వభావ సంస్కారాలను తెలుసుకోండి. ఆసక్తి మీకు సుఖాన్ని ఇస్తుంది. కొద్ది సమయం తర్వాత అదే మీ అపరిమితమైన దుఃఖంగా మారుతూ ఉంటుంది. మీరు మోహం, మమతల్లో మరియు బంధనాల్లో చిక్కుకుపోయారు. మీరు నిరాశకు గురవుతూ ఉన్నారు. సరైన నిరాశ ఇస్తూ ఉంటే అది మిమ్మల్ని కుంగదీస్తూ ఉంటూ ఉంటుంది. అర్థం చేసుకోండి కొంచెం. ఎప్పటికీ సుఖం కానే కాదు. అందుకే సుఖాన్ని వదిలేయండి. మీ జీవితంలో కూడా చాలా సంఘటనలు జరిగాయి. చాలామంది జీవితంలోకి వస్తారు. మనం కోరుకోకపోయినా ఏదో ఒక కార్మిక కనెక్షన్ ఉంటుంది. దానివల్ల మనం వారిలో చిక్కుకుపోయి ఉంటాము. ఇది కేవలం అజ్ఞానులతోనే జరుగుతుందని కాదు, జ్ఞానులతో కూడా జరగవచ్చు. ఎందుకంటే జ్ఞానులకు కూడా అనంతమైన జన్మలు ఎన్నో ఉన్నాయి. ఎన్ని జన్మలు అయినా సూక్ష్మంలో వారు ఎన్ని కర్మలు సృష్టించినా దాని ఫలితంగా వారికి కూడా ఆసక్తులు ఉంటాయి. కానీ వారు అదే సమయంలో తెలుసుకుంటారు, వారు గుర్తిస్తారు, నేను దీనిపై ఆసక్తుడనవుతున్నాను, దీనితో నాకు రాగం ప్రేమ, మోహం, అటాచ్మెంటు ఏర్పడింది అని మీరు తెలుసుకుని ఆ మోహంలో నుంచి బయటకు పడగలుగుతూ ఉంటారు. ఆత్మ అనే విషయం పైన ధ్యాస పెట్టినట్లయితే మోహం నుండి బయటపడతారు. ఎప్పుడైతే మీకు ఇలా అనిపిస్తుందో ఆ సమయంలో జ్ఞాన అవస్థలోకి వెళ్ళగలుగుతూ ఉంటారు. ఎప్పుడైతే జ్ఞాన అవస్థలోకి ప్రవేశించటం జరుగుతుందో ఆపై ఆ శక్తుల స్వరూపాన్ని అర్థం చేసుకుంటూ ఉండండి. ఆపై దాన్ని నిరాకరిస్తూ ఉండండి. లేదా నాకు ఇది వద్దు, ఇది జడ భరతుడు చేసినట్లు అతనికి ఎప్పుడైతే జింక పైన మోహం ఏర్పడిందో జింక యోనిలోకి వెళ్ళిపోయాడని మీకు తెలుసు కదా. ఆ సమయంలో కాలం వేరు, సమయము వేరు, జ్ఞానము వేరు. అతను అనంత జన్మల సాధన కారణంగా అతనికి తాను జింక యోనిలోకి ఎందుకు వెళ్ళానో గుర్తు ఉంది. ఆపై అతను మనుష్య యోనిలో ప్రవేశించినప్పుడు చిన్నప్పటి నుండే తన జీవితాన్ని వైరాగ్యంతో గడిపాడు. అతను అన్ని విషయాలను నిరాకరించటం ప్రారంభించాడు. కుటుంబాన్ని, అన్ని విషయాలను నిరాకరిస్తూ ఉన్నాడు. మనం సన్యాసం తీసుకొని అన్నీ వదిలేసి వెళ్ళిపోయే సమయం కాదు. ఎందుకంటే ఇప్పుడు సమయం ఎలాంటిదంటే సన్యాసం తీసుకున్న సరైన గురువు దొరికేవాడు కాదు. దారి తప్పిన వారికి దారి చూపేవాడు ఎవ్వరూ లేరు. ఈ రోజుల్లో బోధ గురువులు బాధ గురువులే ఉన్నారు. అంత మోసం. బాపూజీ కూడా అంటారు, సాధువు వేషమే సైతాన్లు కూర్చున్నారు అని. ఈరోజు సమయము ఎలాంటిదంటే మీకు దారి చూపించే వాళ్ళు ఎవ్వరూ లేరు. వారికే తెలియటం లేదు దారి. వారే దారి చూపేవారే దారి తప్పారు. అందుకే ఇంట్లో కూర్చొని చక్కటి వీడియోలను వినండి, మీ మనసుని మరల్చుకోండి. బాపూజీ మనకి ఇచ్చినటువంటి జ్ఞానం గృహస్థంలో ఉంటూ జ్ఞానం వినాలి అని. జ్ఞానాన్ని మీరు గురించి చింతన చెయ్యండి. ఉపనిషత్తుల్లో ఏదైతే చెప్తున్నారో వాటి గురించి చింతన చెయ్యండి. వేదాంతాల గురించి చింతన చెయ్యండి. ఉపనిషత్తుల్లో చాలా, వేదాల్లో చాలా లోతైన విషయాలు ఉన్నాయి. మరి విషయ వాసనల నుండి, సుఖాల నుండి అతీతంగా కావాలి. విషయ సుఖాన్ని విషంతో సమానంగా తీసుకోవటం ప్రారంభిస్తారు అప్పుడు. కాబట్టి ఇది చాలా ముఖ్యం. ఎంత కష్టపడతారో దీనిలోనే అంత ఇది ఉంటుంది. చివరికి మీరు పరమాత్మను స్మరించవలసి ఉంటుంది. మరియు ఆసక్తులే మిమ్మల్ని పరమాత్మను స్మరించనివ్వవు. కాబట్టి దానికోసం ఆసక్తులను ఇప్పుడే తొలగించుకోవడం ముఖ్యం. అందుకే మనం యోగా చేస్తూ ఉన్నాం. మనం ఎప్పుడైతే కళ్ళు మూసుకొని ఆత్మలో స్థిరంగా ఉండాలని సంకల్పం తీసుకుంటామో, నేను ఆత్మను, శరీరమును, మనసును, బుద్ధికి అతీతమైన ఆత్మను, నేను బ్రహ్మస్వరూపుడను, సచితానంద స్వరూపుడను, సచితానంద స్వరూపుడను, బ్రహ్మస్వరూపను, పరమానంద స్వరూపను, పరమశాంతి స్వరూపమును అని పదే పదే స్మృతి చేయటం ద్వారా ఈ భావోద్వేగాలకు అతీతంగా వెళ్ళిపోగలుగుతాం. మనల్ని ఆకర్షించేటువంటి అన్నిటికీ అతీతంగా వెళ్ళిపోతాం. ఒకవేళ భావాన్ని జోడించిన కేవలం మనం పరమాత్మ పట్ల ఉన్న ప్రేమతోనే మనల్ని మనం జోడించుకుంటాం. పరమాత్మతో ఎంత ప్రేమ ఉంటే అంత శక్తి మనకు లభిస్తుంది. ప్యార్ he power high, ప్రేమే శక్తి అని బాపూజీ అంటూ ఉంటారు. మీరు ఎప్పుడైతే విషయ వాసనకు లొంగిపోతారో అప్పుడు మీ పవర్ అంతా ఎనర్జీ పోతూ ఉంటుంది. అలాంటి పరమాత్మ యొక్క ప్రేమ ఏ శక్తి రూపంలో మీకు ఎప్పుడు అందుతుందంటే జ్ఞానంలో, జ్ఞానం పైన, జ్ఞానదాత పైన నిశ్చయము ప్రేమ కలుగుతుందో. మోహము, అటాచ్మెంటు ఉన్నటువంటి వాళ్ళు మరి అది కాదు, అది మిమ్మల్ని ప్రపంచంలోనే బంధించి ఉంచుతుంది. కేవలం పరమాత్మతోటే కనెక్ట్ అవ్వటానికి మీకు పరమాత్మ ప్రేమ కావాలి, అది ఉండాలి. పరమాత్మ మిమ్మల్ని ఎలా ప్రేమించాడో, అతను సర్వశ్రేష్ఠ సృష్టిని చేసినప్పుడు మరి గొప్ప ప్రాప్తిని ఇచ్చారు. ఆ యొక్క సృష్టి పరమ పురుషులది, పరమ ప్రకృతిది. కానీ ఈరోజు అదే ప్రకృతి, అదే పరమ పురుషులు భూమి మీదకు వచ్చి సాధారణంగా అయిపోయారు. అంతా మనం చూస్తున్నాం. మనమందరం ఈరోజు తమో గుణాన్ని ఈ ప్రపంచంలో ఎలా ఉందో గమనిస్తూనే ఉన్నాం. అందరూ కూడా తమో గుణంగా మారారు. అతి తమో గుణము, అతి తమో గుణము అనే చెప్పాలి. మన సతో గుణంలోకి వెళ్ళాలి అంటే దీనికి గొప్ప అభ్యాసం కూడా చెయ్యాలి. ఒక జీవితంలో సాధ్యమవుతుంది. ఒకవేళ సాధ్యమైతే సంకల్పం తీసుకోవాలి. దానికోసం నువ్వు సంకల్పం తీసుకుంటే జీవితం మొత్తం ముందు ముందు జన్మ అవసరము అనేది లేకపోవచ్చు. ఇక్కడ సంపూర్ణంగా పరిపూర్ణంగా అవ్వచ్చు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, వేదాంతాన్ని అర్థం చేసుకోవాలి.
వేదాలు ఉపనిషత్తుల్లో ఏం చెప్తున్నారు? అజ్ఞానం ఏమిటి? దానివల్ల మనం బంధనంలో ఇరుక్కుపోతున్నాం. ఇది ఒక ప్రశ్న అందులోనే అడగబడింది. కాబట్టి ముందు మీరు తెలుసుకోండి, అజ్ఞానం ఏమిటి, దానివల్ల మనం బంధంలో చిక్కుకుపోతున్నాం. కాబట్టి అజ్ఞానం ఇదే, మన సచ్చిదానంద స్వరూపాన్ని మరిచి మన అనాత్మ స్వరూపాన్ని సత్యంగా భావించటం. వేదాంతంలో దాన్ని తదాత్మ్యం అని అంటూ ఉంటారు. అంటే మనం మన అనాత్మ స్వరూపాన్ని సత్యంగా భావిస్తాం. దానితో మనం మన తదాత్మ్యాన్ని ఏర్పరచుకుంటున్నాం. దేహాన్ని సత్యంగా భావించటమే మరి పూర్తిగా అజ్ఞానము. మనము దానిలో అదే సత్యం అనుకుండే దానిలోనే బంధనాలను పెంచుకుంటూ ఉంటాం. మనము సచ్చిదానంద స్వరూపంతో అనుసంధానం అయితే దానిపైన మమకారం, అటాచ్మెంట్ పెంచుకోవాలి. అప్పుడు సతో ప్రధానం వైపుకి తీసుకొని వెళ్తుంది. డీప్ అనుభూతి కూడా కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చూడండి, మన సనాతన ధర్మంలో ఉపనిషత్తులు కూడా ఎన్నో ఉన్నాయి. మీకు ఒక ఎగ్జాంపుల్గా కూడా ఎన్నో ఉదాహరణలతోటి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మనం పూర్తిగా జ్ఞాన మార్గంలో అర్థం చేసుకోవటానికి Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ రూపంలో మీరు పొందుతూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ప్లేలిస్ట్లో సాక్షి when meditation motivation అనే వీడియోల ద్వారా బేహద్ జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.